నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. palamuru రైతన్నల బతుకు చిత్రం ఓ విషాదం. జిల్లా karuvu ముఖ చిత్రం పుట్టెడు దుఃఖం. ఎడారి బతుకులు, తడారుతున్న గొంతులు, ఏళ్లకేళ్లు భూములి బీళ్లు, తట్టా బుట్టా పిల్లాపాపలతో వలస, ఇవి mahabubnagar జిల్లాలో తరచూ వినిపించే కనిపించే కన్నీటి గాథలు. అసలే karuvu జిల్లా, ప్రస్తుత karuvu రైతన్నల్ని మరింత కష్టాల కడలిలోకి నెట్టేసింది. దిక్కుతోచని స్థితిలో బేలచూపులు చూస్తున్నాడు palamuru అన్నదాత.
ఖరీఫ్ పంటల సాగులో palamuru జిల్లా కష్టాల కడల్లో చిక్కుకుంది. చేతికందాల్సిన సమయంలో పంటలు పనికి రాకుండా పోయి రైతన్నల బతుకులు అగమ్య గోచరంగా మారాయి. జిల్లాలో డెబ్బై ఐదు శాతం ప్రాంతం తీవ్ర దుర్భిక్షంలో కొట్టుమిట్టాడుతోంది. కేవలం ఇరవై నుంచి ముప్పై శాతం దిగుబడి మాత్రమే వచ్చేలా పరిస్థితి కనిపిస్తోంది.
ఈ కనీసం చూస్తే ఈ పరిస్థితి ఉంది సార్. ఇంట్లో ఏం పంట వస్తుంది? ఇది పత్తి చేను ఐదు ఎకరాలు పెట్టినాం, అవి ఇక పత్తికాయల పెట్టుబడి వెళ్ళవు. ఈ వ్యవసాయం చేసి ఎంత పెద్దగా కావాలి, ఎట్లా బతకాలి, పిల్లలు ఎట్లా, మా పరిస్థితి ఏంది? ఇది వానలు లేవు. ఈ మూడు నెలల వాన సింకు ఒక్క సింకు పడతలేదు. ఇవి ఏడు చేసిన కాపురం వల్ల, ఇంటికి చేసిన కష్టం వల్ల సగం వచ్చినా బా చారాన మందం వచ్చినా మేము బతుకు ధన్యులం అవుతాం. కానీ పోతున్నారు, పైసలతో వచ్చేటట్లేదు ఇంటికి. ఎట్లా బతకాలని మా పరిస్థితి.
నాలుగు ఎకరాలు వరి నాటితే ఏంటికి ఆస్కారం లేకుండా సార్. ఇంట్లో ఏది వర్షం లేక మొత్తం ఎండిపోయింది. ఇంకా అక్కడ కూడా నాలుగు ఎకరాలు మొత్తం నాటితే ఏంది లేదు. అందులో పెట్టుబడి పెడితే యాభై వేలు పెట్టుబడి పెట్టినా కానీ ఏది వెళ్ళలేదు సార్. ఇలా ఏది నీరు లేక అంతా ఎండిపోయింది, మొత్తం పోయింది. ఒక కొడుకు ఉంటే ఒక కొడుకు హైదరాబాద్లో కూలి చేసుకొని ఆడు తిప్పల కొద్ది వాడు పిల్లలు పెట్టుకొని బతున్నాడు.
జిల్లాలో ఆరు లక్షల ఇరవై వేల హెక్టార్లలో అన్నదాతలు పంటలు వేశారు. ఇందులో వరి లక్ష రెండు వేల హెక్టార్లు, పత్తి లక్ష హెక్టార్లు, మొక్కజొన్న లక్ష తొమ్మిది వేలు, ఆముదం లక్ష మూడు వేలు, కంది లక్ష హెక్టార్లలో సాగు చేశారు. వర్షాధారం మీద పంటలు సాగు చేసిన రైతన్నకు నెలన్నర నుంచి చుక్క చినుకు రాలలేదు. దీంతో ఇరవై రెండు వేల హెక్టార్లలో వరి, మొక్కజొన్న యాభై మూడు వేలు, పత్తి నలభై రెండు వేలు, ఆముదం ముప్పై ఆరు వేలు, కంది ఇరవై రెండు వేల హెక్టార్లలో పంట నష్టం జరిగింది. జూన్లో డెబ్బై ఒకటి పాయింట్ రెండు మిల్లీమీటర్ల సాధారణ వర్షపాతానికి ముప్పై నాలుగు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. జూలైలో నూట నలభై ఆరు పాయింట్ ఆరుకు గాను నూట యాభై నాలుగు పాయింట్ రెండు మిల్లీమీటర్లు, ఆగస్టులో నూట ఇరవై ఒకటి పాయింట్ ఐదు మిల్లీమీటర్లకు గాను నూట యాభై మూడు పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. జూలై, ఆగస్టులో అంచనాలకు మించి వర్షం పడినా పంట ఒక దశకు చేరుకునే సెప్టెంబర్లో నూట ఏడు మిల్లీమీటర్ల సాధారణ వర్షపాతానికి గాను కేవలం ముప్పై ఆరు మిల్లీమీటర్ల వాన పడింది. అక్టోబర్లోనూ అదే పరిస్థితి. కేవలం నలభై మిల్లీమీటర్ల వర్షం పడి రైతన్నను నిలువునా ముంచేసింది.
మూడు ఎకరాల పంట వేసినాము. పోతా ఉంటే పోతా ఉంటే ఇత్తులు పెట్టినాము. ఇరవై ప్యాకెట్లు అయినాయి. ఇరవై ప్యాకెట్ల.